హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం బేబీ కార్న్ అలాగే టమాటాతో కూర ఎలా చేయాలో చూద్దాం. బేబీ కార్న్ చాలామంది అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఫంక్షన్స్లోనూ వాటిలోనూ తినడమే తప్పించి ఇంట్లో చాలా తక్కువగా వండుకుంటూ ఉంటారు. కానీ దీన్ని మనం రెగ్యులర్గా మన ఆహారంలో తీసుకుంటే మన గట్ హెల్త్ చాలా బాగుంటుందండి. ఎందువలనంటే ఇందులో ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే విటమిన్ ఏ, బి అలాగే సి ఇవన్నీ కూడా బాగా పుష్కలంగా లభిస్తాయి. అందువలన హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో ముందుగా మనం ఇవి సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి మనకి. సో తెచ్చుకుని ఇలాగా మనం కర్రీ చేసుకుని తింటే చాలా మంచిది. సో ముందుగా తెచ్చుకుని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని ఇలా నీళ్ళల్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి, అంటే ముక్కలకి సరిపడా ఉప్పు వేసి ఉడికించుకుని రెడీ చేసుకోవాలి ముందుగా. చూసారా, ఉడికిపోయాయి. ఇలాగా రెడీ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని తర్వాత కళాయి తీసుకుని అందులో ఒక 3 స్పూన్లు నూనె వేసుకుని ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు 2 ఇలాగా కట్ చేసుకుని మనం వేయించుకోవాలి. అంటే నేను ఒక 150 గ్రాములు బేబీ కార్న్ తీసుకున్నాను. సో దానికి సరిపడా మనం ఈ క్వాంటిటీస్ చెప్తున్నానండి నేను. సో 150 గ్రాములకి 2 ఉల్లిపాయలు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అవి వేగిన తర్వాత కూరకు సరిపడా ఉప్పు, అలాగే పసుపు, ఒక అర స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, వీటన్నిటినీ వేసి ఇలాగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు 150 గ్రాములకి కార్న్కి ఒక 75 గ్రాములు టొమాటోస్ తీసుకుని ఇలాగా ప్యూరీలాగా మనం మిక్సీలో చేసుకుని దాన్ని ఇలా వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. అంటే నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా అయితే వేగినట్లే. ఇప్పుడు పచ్చివాసన రాకుండా ఉంటుంది టొమాటో కూడాని. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీ కార్న్ని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా దగ్గరగా ఉంది కదా. ఇప్పుడు మనం కొంచెం ఒక అర గ్లాసు నుంచి ముప్పావు గ్లాసు నీళ్లు వేసుకుంటే అంటే గ్రేవీ కొంచెం బాగా తయారవ్వడం కోసం వాటర్ వేసుకుని ఇంకొక 5 నిమిషాల సేపు మనం బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ బేబీ కార్న్ ఉడికే ఉంది కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ బేబీ కార్న్ పట్టవడం కోసం మనం ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకుంటే మరి మంచి రుచికరమైన అలాగే ఆరోగ్యకరమైన బేబీ కార్న్ కూర మనకి రెడీ అయిపోతుంది. ఈ కూరను మనం అన్నంతోనూ అలాగే చపాతీలతోనూ కూడా తినచ్చు. ఇది మన ఇమ్యూనిటీ సిస్టమ్ని కూడా బాగా పెంచుతుంది అన్నమాట. ఇమ్యూనిటీ పెంచుతుంది మన శరీరంలో. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరం కూడా తినాల్సిన కూర అన్నమాట. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.